ఇళ్ల స్థలాల సాధన కోసం జగిత్యాల జర్నలిస్టులు చేపట్టిన ఆందోళన రెండవ రోజుకు చేరింది. ఇందులో భాగంగా ఇందిరాగాంధీ విగ్రహానికి వినతి పత్రం సమర్పించారు. అనంతరం అర్బన్ తహసీల్దార్కు వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా ఐజేయు జిల్లా అధ్యక్షులు చీటి శ్రీనివాసరావు మాట్లాడుతూ జర్నలిస్టులు మూడు దశాబ్దాలుగా పాత్రికేయ రంగంలో ఉండి ప్రజా సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తున్నారని, వారికి ఇప్పటి వరకు న్యాయం జరగలేదని వాపోయారు. జర్నలిస్టులకు ప్రభుత్వ పరంగా దక్కాల్సిన ఇళ్ల స్థలాల కోసం ప్రజా ప్రతినిధులు, అధికారులకు పలుమార్లు వినతి పత్రాలు సమర్పించి వివిధ రూపాలలో ఆందోళన కార్యక్రమాలు నిర్వహించినట్టు గుర్తు చేశారు. అయినప్పటికీ ఇంతవరకు ఏ ఒక్క జర్నలిస్టు కూడా ఇళ్ల స్థలాన్ని కేటాయించలేదన్నారు. కాంగ్రెస్ పాలనలోనైనా జర్నలిస్టులకు ఇండ్ల స్థలాలు కేటాయించేలా ప్రజా ప్రతినిధులు, అధికారులు కృషి చేయాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో సీనియర్ పాత్రికేయులు, ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా ప్రతినిధులు పాల్గొన్నారు.
జర్నలిస్టుల అర్హులైన జర్నలిస్టులందరికీ నివేశన స్థలాలు ఇవ్వాలని కోరుతూ ఒక కార్యక్రమాన్ని చేపట్టాలని నిర్ణయించుకున్నాం. ఈ నేపథ్యంలో గత రెండు రోజులుగా దఫాదఫాలుగా కార్యక్రమాలు నిర్వహించుకొని ప్రభుత్వం దృష్టికి, అధికారుల దృష్టికి తీసుకెళ్లి మన సమస్య పరిష్కరించుకుందామనే ఆలోచనతో మా జర్నలిస్టులంతా ఐక్యంగా ఏర్పడి నిన్న నిన్నటి రోజున అంబేద్కర్ విగ్రహానికి వినతిపత్రం ఇచ్చి రాజ్యాంగబద్ధంగా మాకు రావాల్సిన హక్కులను కల్పించేలా చూడాలని అంబేద్కర్ విగ్రహానికి వినతిపత్రం అందించి కోరడమైంది. అలాగే ఈ రెండో రోజైన ఈరోజు ఇది ఇందిరమ్మ రాజ్యం, ఇది పేదల ప్రభుత్వం. ఈ ఇందిరమ్మ రాజ్యంలో అన్ని వర్గాల సంక్షేమమే ధ్యేయంగా మేము పథకాలను ప్రవేశపెడతాం, అందరికీ న్యాయం చేస్తామని చెప్పేసి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం పేర్కొంటున్న నేపథ్యంలో మరి మేము సమాజ హితం కోసం పనిచేస్తున్న జర్నలిస్టులందరికీ రాజ్యాంగబద్ధంగా రావాల్సిన హక్కులన్నింటినీ కల్పించాలని, అది ఈ పాలకులకు మీ కనువిప్పు కలిగించాలని కోరుతూ ఈ ఇందిరమ్మ రాజ్యంలో ఇందిరమ్మ మీరే మాకు న్యాయం చేయాలని కోరుతూ ఈరోజు ఇందిరమ్మ విగ్రహానికి వినతిపత్రం ఇచ్చాం. అలాగే అర్హులైన జర్నలిస్టులందరికీ గత ముప్పై సంవత్సరాలుగా ఇళ్ల స్థలాల కోసం మేము పోరాటం చేస్తున్నాం. మేము మా ఆకాంక్షను చాలామందికి చాలాసార్లు వెలిబుచ్చిన ఆకాంక్షలు నెరవేరడం.